18వ పాఠం, మూడవ పుస్తకంలోంచి 18వ పాఠాన్ని మనం నేర్చుకుంటున్నాం. ఇందులో సమరయులు వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాగొచ్చారు, ఆ రాష్ట్రంలో ఉన్న ప్రజలు యూదులకి ఉన్న భిన్న అభిప్రాయాలు, లేకపోతే వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి వ్యతిరేకం ఎందుకు వచ్చింది అన్న విషయాలు ఈ పాఠంలో మనం నేర్చుకుంటాం. ఈ సమరయులు యూదా దేశంలోనే ఉన్నటువంటి ఒక జాతి. అంటే వాళ్ళు యూదులే కానీ యూదుల్లో ప్రత్యేకించబడిన వారు, ఒక యూదులుగా వాళ్ళని లెక్క చేయరు వాళ్ళని. దానికి కారణాలు ఇందులో మనం నేర్చుకుందాం. యూదా దేశంలోనే ఉంటారు వీళ్ళు. యూదా దేశంలో ఒక రాష్ట్రం కూడా, ప్రత్యేకించి సమరయ రాష్ట్రం కూడా వీళ్ళకి ఉంది. కానీ వీళ్ళని యూదులుగా లెక్క చేయరు, వాళ్ళు అన్యులుగానే చూస్తుంటారు. యూదులందరూ కూడా వీళ్ళు అన్యులుగా చూస్తుంటారు అన్నమాట. దానికి కారణాల గురించి మనం ఒకటో పుస్తకంలోనే మనం చూసుకున్నాం, మన ఫస్ట్ బుక్లోనే మనం చూసుకున్నాం. ఇస్రాయేలీలు ప్రత్యేకించి రాష్ట్రం దేశంగా ఏర్పడిన దగ్గర నుంచి, అంటే ఐగుప్తు నుంచి ఇస్రాయేల్ దేవుడు నడిపించిన తర్వాత ఇస్రాయేల్ దేశాన్ని దేవుడు ఇచ్చేసాడు ఇస్రాయేల్కి. తర్వాత యెహోషువ నాయకత్వంలో కొంతకాలం జరిగింది. తర్వాత న్యాయాధిపతులు, తర్వాత రాజుల కాలం వచ్చేసింది. రాజుల కాలంలో సౌలు పరిపాలించాడు, తర్వాత దావీదు పరిపాలించాడు, దావీదు కొడుకు సొలొమోను పరిపాలించాడు. ఆ కాలం వరకు ఇస్రాయేల్ దేశం అంతా కూడా ఒక్కటిగా పరిపాలించబడింది. దేశం అంతా కూడా ఒకే దేశంగా పరిపాలించడం జరిగింది. కానీ ఈ సొలొమోను చేసినటువంటి తప్పిదాలను బట్టి దేవుడు మాట వినకుండా తన ఇష్టానుసారంగా తన చేయడాన్ని బట్టి దేవుడు ఇశ్రాయేలీల మీద కోపమించి ఇస్రాయేలీలందరినీ కూడా వారికి శిక్షించాలని, శిక్ష కలుగజేయాలని, ఆ శిక్ష ద్వారా దేవునిలోనికి వాళ్ళు రావాలనే ఉద్దేశంతో దేవుడు వారికి శిక్షకి గురి చేశాడు. ముందే చెప్పాడు, మోషే కాలంలో ఉన్నప్పుడే, మోషే నాయకత్వం కింద ఉన్నప్పుడే, మోషే నడిపించుకుంటున్న సమయాల్లోనే దేవుడు చెప్పాడు, మీరు నా మాట వింటే కనుక చక్కని రీతిగా మీ దేశంలో ఉంచుతాను, లేకపోతే దేశాన్ని ఇతర దేశస్తులకు ఇచ్చేస్తాను, లేకపోతే మిమ్మల్ని శిక్షిస్తాను అన్న విషయాలు కూడా తెలియపరిచాడు. అలాగా సొలొమోను, దావీదు కుమారుడైన సొలొమోను సరైన పరిపాలన అందించలేని కారణంగా, లేదా వీళ్ళని ఈ అన్య దేవతల వైపు తిప్పిన సందర్భాలు, బహుభార్యతత్వం, ఎక్కువ మంది భార్యలు చేసుకోవడం, రకరకాల అక్కడ ఉన్న జాతులు వాళ్ళని వివాహాలు చేసుకోవడం వల్ల వాళ్ళందరూ కూడా జనాలు కూడా చెడిపోయిన వారుగా, వాళ్ళు చెడిపోవడానికి కూడా కారణం అయిపోయాడు ఇస్రాయేల్ రాజు అయిన సొలొమోను. ఆ కారణం చేత దేవుడు కోపించి ఏదైతే దేవుడు ఇస్రాయేల్ దేశాన్ని ఇచ్చానన్నాడో ఇస్రాయేల్ అందరికీ కూడా ఒకటిగా ఉండడానికి, అది సొలొమోను చేతిలో తీసేసి సొలొమోను దాసుడిగా ఉన్నటువంటి, లేకపోతే ఇస్రాయేలీల్లో ఒక వ్యక్తి అయిన యెరోబాము అనే ఆయనకి ఈ దేశాన్ని ఇస్తానని దేవుడు చెప్పేశాడు అప్పటికే. దాని కారణం చేత ఈ ఇస్రాయేల్ దేశం అంతా కూడా, ఒక్కటిగా ఉన్న ఇస్రాయేల్ దేశం అంతా కూడా రెండు భాగాలు అవ్వడం రెండు భాగాలు అయిపోయింది అనమాట. ఎక్కడి వరకు అయిపోయిందంటే చూడండి, యూదా దేశం అని కనబడుతుంది కదా, యూదా దేశం అంతటి కూడా ఒక భాగం, ఇక్కడ నుంచి మిగతా భాగం అంతా కూడా, ఈ పై భాగం అంతా కూడా ఒక భాగం అయిపోయింది. అప్పుడు దీని పేరు రెండు భాగాలు, రెండు పేర్లు అయిపోయాయన్నట. ఇదేమో యూదా దేశం అయింది, ఈ సగం నుంచి ఈ పై భాగం ఏమో ఇస్రాయేల్ దేశం అయిపోయింది అన్నట. అంటే రెండు భాగాలు అయిపోయింది. ఈ పై భాగాన్ని అంతటిని కూడా దేవుడు 10 భాగాలు, 10 గోత్రాలు, ఆ 10 గోత్రాల కూడా ఇశ్రాయేలు అని పేరు పెట్టి ఇస్రాయేల్ దేశంగా పిలువబడింది. దాన్ని యెరోబాము చేతికి అప్పచెప్పాడు. ఈ కిందన యూదయ దేశం, ఇందులో చెప్పడానికి నిజానికి ఒక గోత్రమే, యూదా గోత్రానికి ఒక్కళ్ళకే దేవుడిచ్చాడు. అందులో బెన్యామీనుని కూడా కలిశారు. ఈ గోత్రం వారికి మాత్రమే దేవుడు ఈ యూదా దేశాన్ని ఇచ్చాడు అనమాట. అంటే దావీదు తర్వాత సొలొమోను మొత్తం దేశాన్ని పరిపాలించాడు. రెహబాము కాలం వచ్చేటప్పటికి ఈ దేశం రెండు ముక్కలుగా విడిపోయి, ఈ దేశమేమో యూదా దేశం అయిపోయింది, ఇదేమో ఇస్రాయేల్ దేశం అయిపోయింది. యూదా దేశాన్ని మాత్రం దావీదు మనవడైన రెహబాము పరిపాలించడం మొదలెట్టాడు అనమాట. అప్పటికీ కూడా వాళ్ళు చేస్తున్న పని ఏంటంటే దేవునికి వ్యతిరేకంగా ఉండడం, వ్యతిరేకం ఉన్న విధానంగా ఉన్నందుకే, వాళ్ళు వ్యతిరేకం అయిపోయినందుకే, విగ్రహారాధన చేస్తున్నందుకే, దేవుడికి వ్యతిరేకం ఉన్నందుకే శిక్ష విధించాడు అని మర్చిపోయి, లేకపోతే రాజరికం తీస్తాడు అని మర్చిపోయి, ఈ రాజులు అట్టి రీతిగానే మళ్ళీ అదే విధంగా మళ్ళీ పరిపాలన చేయడం కంటిన్యూ చేసుకుంటూనే వచ్చారు. వాళ్ళు ఏం మారలేదు. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే వీళ్ళని ఇలా కాదని చెప్పేసి పనిష్ చేయాలని ఇతర దేశాలకు అప్పచెప్పేసాడు అనమాట. ఇతర దేశాలకు అప్పచెప్పినప్పుడు ఈ ఇస్రాయేల్ దేశం ఉంది కదా, పైభాగం, ఈ పైభాగం అంతటినీ కూడా చాలామంది రాజుల తర్వాత కాలంలో రెహబాము తర్వాత రాజులు పరిపాలించారు. వాళ్ళ తర్వాత సుమారుగా క్రీస్తు పూర్వం 700 సంవత్సరంలో అష్షూరీలు వచ్చి వీళ్ళందరినీ కూడా జయించుకెళ్ళిపోయారు అన్నమాట. అష్షూరీలు వచ్చి వీళ్ళు జయించుకెళ్ళిపోయారు. అప్పుడు వీళ్ళు అనుకున్నారు, యూదాలో ఉన్నవాళ్ళు దేవునికి వ్యతిరేకంగా వీళ్ళు ఉన్నారు కదా, అందుకని వీళ్ళందరినీ దేవుడు శిక్షించాడు, అష్షూరీల చేతికి అప్పచెప్పేశాడు అని చెప్పేసి వీళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారు ఒక విధంగా. కొంతవరకు బాధ ఉన్నప్పటికీ దేవుని మాట వినని కారణంగా అప్పచెప్పేశాడు అన్న, ఇశ్రాయేలీయులని అందరినీ కూడా అన్యులకు అప్పచెప్పేశాడు అన్న విధానం వాళ్ళు తెలుసుకున్నారు. ఇశ్రాయేలు యూదులు తెలుసుకున్నారు ఇక్కడ ఉన్న వాళ్ళు. అయినప్పటికీ వీళ్ళు కూడా అదే త్రోవలో ఉండిపోయారు. వీళ్ళు కూడా విగ్రహారాధన చేయడంలో ఉండిపోయారు. కనుక వాళ్ళని ఎలాగైతే అష్షూరు చేతికి అప్పచెప్పేశాడో, దాని తర్వాత సుమారుగా 100 సంవత్సరాలు అయ్యేటప్పటికి వీళ్ళు కూడా తర్వాత వచ్చిన బబులోను రాజు చేతికి అప్పచెప్పేశారు అంట. అప్పుడు ఈ అష్షూరు సామ్రాజ్యం చేతిలో ఉండేది కదా, వీళ్ళందరినీ కూడా బబులోను రాజు స్వాధీనపరచుకుని అష్షూరు రాజ్యాన్ని స్వాధీనపరచుకున్నాడు బబులోను రాజు. తర్వాత యూదా దేశాన్ని కూడా స్వతంత్రించుకున్నాడు. అంటే మొత్తం ఈ దేశాన్ని అంతటినీ కూడా, ఈ దేశమే కాదు, ఈ చుట్టుపక్కల ఉన్న సిరియా, ఈ పక్కన ఇంకా పక్క పక్క దేశాలు, ఇంకా ఆసియాలో ఉన్న చాలా దేశాలని బబులోను రాజు హస్తగతం చేసుకున్నారు అన్నమాట. ఆ సుమారుగా క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల్లో జరిగినటువంటి చరిత్ర. అంటే కరెక్ట్ సంవత్సరాలు కాదు, అక్కడ మనం గుర్తుండడానికని 700 సంవత్సరం, 600 సంవత్సరం అని చెప్పడం జరుగుతుంది. అది బాగా గుర్తుంటుంది అలాగైతే మనకి. ఇది క్లుప్త చరిత్ర ఇశ్రాయేలీలు విడిపోవడానికి కారణం. ఇప్పుడు విడిపోయిన వారు ఇక్కడ ఇశ్రాయేలీలు 12 గోత్రాల వాళ్ళు, 10 గోత్రాల వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక్కడ 2 గోత్రాలు ఉన్న వాళ్ళు వీళ్ళు కూడా చెరకి వెళ్ళిపోయారు. ఇప్పుడు మొత్తం అందరూ కూడా ఇశ్రాయేలీలందరూ కూడా చెరలోకి వెళ్ళిపోయారు. చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ 70 సంవత్సరాలు ఉన్న తర్వాత దేవుడు మళ్ళీ వాళ్ళని తీసుకొస్తాను వాగ్దానం చేశాడు. అట్టి రీతిగానే వాళ్ళని ఎజ్రా, నెహెమ్యా కాలంలో వాళ్ళని దేశంలోనికి మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొచ్చాడు. ఆ సమయంలో చాలామంది యూదులు అందరూ కూడా, ఎక్కువగా యూదులు అందరూ కూడా రిటర్న్ వచ్చేసారు. వాళ్ళందరూ కూడా అక్కడి నుంచి తిరిగి వచ్చేసారు. తిరిగి వచ్చేసి దేవాలయం కట్టడానికి పూనుకున్నారు. యూదుల్లోనే ఎక్కువ వచ్చినట్లుగా మనం కనబడుతుంది. తర్వాత మిగతా జాతులు వచ్చారు, కానీ ఇక్కడ ఎక్కువగా యూదులోనే మనకి ఎక్కువ కనబడుతుంది. మిగతా గోత్రాల వాళ్ళు బాగా తక్కువ తక్కువ వచ్చారనమాట. అందుకని తిరిగి వచ్చిన తర్వాత ఆ దేశాన్ని యూదా దేశం అనే మొత్తం దేశాన్ని, ఈ ముందు చెప్పుకున్నట్లుగా ఈ మొత్తం దేశాన్ని యూదా దేశంగా యూదా దేశం అని పిలవడం జరిగింది అన్నట్టు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు యూదా దేశ బెత్లెహేమ అన్న మాట అక్కడ రావడం జరిగింది, యూదా దేశంలో యూదా దేశాన్ని పెట్టడాన్ని బట్టి. ఇదండి క్లుప్త చరిత్ర. ఇప్పుడు సమరయ దగ్గరకు వద్దాం. ఈ సమరయులు అనేవాళ్ళు ఎలాగొచ్చారు అంటే, ఇప్పుడు ఇస్రాయేలీలు మొత్తం 12 గోత్రాల చెరలోకి వెళ్ళిపోయారు. అక్కడికి అషూర్కి వెళ్ళిపోయారు, తర్వాత అషూర్ నుంచి బబులోనికి వెళ్ళిపోయారు. అక్కడ అందరూ కూడా అక్కడ ఉండిపోయారు. ఈ నెగ్గిన రాజులు ఏం చేసేవారంటే, అషూర్ రాజు నగ్నవండి, బబులోని రాజు నగ్నవండి, అక్కడ దేశాన్ని ఎవరైతే నెగ్గారో వాళ్ళందరూ ఏం చేసేవారంటే, ఎవరైతే నెగ్గారో వాళ్ళ దేశాలని వీళ్ళు నెగ్గిన దేశాల్లో ఇక్కడ కొంతమందిని అక్కడ కొంతమందిని ఒక్క చోట జనాలను ఉండకుండా పెట్టేసేవారు అనమాట. అంటే ఒక్కసారి ఇది చూడండి, ఈ మ్యాప్లో చూడండి, ఇది మొత్తం ప్రపంచ పటం మనదే. మనం చూస్తే మన ప్రపంచ పటం. ఈ బబులోనికి సంబంధించిన రాజు ఈ బబులోను ఇక్కడి నుంచి వెళ్ళాడు అనుకోండి, ఇక్కడ నుంచి వెళ్ళి ఇక్కడ ఇస్రాయేల్ దేశాన్ని స్వాధీనం చేసుకున్నాడు. ఇక్కడ కొంతమంది అషూరీయుల్ని స్వాధీనం చేసుకున్నాడు, ఇక్కడ వాళ్ళు కొంతమంది చేసుకున్నాడు. ఇప్పుడు అషూరీయులు ఉన్నారనుకోండి, ఇక్కడ స్వాధీనం చేసుకున్న వాళ్ళు కొంతమంది ఇక్కడ పెట్టేసేవాడు అన్నట్టు. యాక్చువల్గా ముందు అషూరీయులు స్వాధీనం చేసుకున్న కొంతమంది ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో కలిసిపోయారు. వాళ్ళతో కలిసిపోయి కలిసిమెలిసి ఉండేవారు. దేవతలను ఆరాధించడం కూడా మొదలెట్టేసేవాడు. ఇక్కడ ఉన్న దేవతలను ఇక్కడ, ఇక్కడ ఉన్న దేవతలను ఇక్కడ, మొత్తానికి మిక్సింగ్ అయిపోయారు అనమాట. అంటే ఇక్కడ దేశం వాళ్ళని ఇక్కడ పెట్టేవారు కొంతమంది, ఇక్కడ దేశం వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవారు, ఈ దేశం వాళ్ళని వీళ్ళు నెగ్గిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవారు, ఇక్కడ నెగ్గిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేవారు. మొత్తం ఈ యూదులు లేకపోతే అషూరీయులు ఏ దేశాల్లో వాళ్ళు పరిపాలన చేసేవారో ఆయా దేశాల్లో ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి ఇక్కడ, ఇక్కడ వాళ్ళని తీసుకెళ్ళి ఇక్కడ, కొంతమందిని అక్కడక్కడక్కడ పెట్టేసేవారు అనమాట. అలాగా కొంతమంది అన్యులందరూ కూడా ఇస్రాయేల్ దేశంలో ఉండడం మొదలెట్టారు. ఇప్పుడు జరిగింది ఏంటంటే, ఇస్రాయేల్ వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇస్రాయేల్ దేశానికి తిరిగి వచ్చిన తర్వాత 70 సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చిన తర్వాత, ఇది ఇస్రాయేల్ దేశం, చెప్పాలంటే చిన్న దేశం. ఇస్రాయేల్ తిరిగి వచ్చిన తర్వాత అక్కడ అన్యులు కూడా చాలామంది ఉండిపోయారు. ఎజ్రా, నెహెమ్యా మన పుస్తకాల్లో మనం చూస్తే కనుక 4వ అధ్యాయంలో, ఎజ్రా 4వ అధ్యాయంలోను అలాగే నెహెమ్యా 4వ అధ్యాయంలోను కూడా వీళ్ళ గురించి చూడొచ్చు. అక్కడ ఉండిపోయిన జనాంగాల గురించి ఎజ్రా 1 నుంచి 4 వచనాలు ఉంటుంది. అలాగే నెహెమ్యా 4వ అధ్యాయం 1 నుంచి 2 వచనాల మధ్యలో, ఎజ్రా కూడా 4వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల మధ్యలో ఈ భాగాలను మనం చూడొచ్చు. అక్కడ ఉన్నప్పుడు వీళ్ళు దేవాలయం కట్టడానికి వస్తారు అందరూ కూడా. ఎవరు? యూదులందరూ కూడా రాజుగారు అనుమతితో దేవాలయం కట్టడానికని వస్తారు. యెరూషలేం దేవాలయం పడిపోయింది కదా, బబులోను పడగొట్టేస్తారు. ఆ దేవాలయం కట్టడానికని వస్తే ఈ అన్యులు కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ వస్తారు అనమాట. మేము కూడా కడతాం, మేమే దేవుణ్ణి ఆరాధించాం అన్నట్లు. వీళ్ళందరూ ఒప్పుకోరు. యూదులందరూ కూడా మా దేవుడు ఆలయాన్ని మేమే కడతాం. ఎందుకంటే వాళ్ళు యెహోవా దేవుణ్ణే కాకుండా అక్కడ ఉన్న అన్యులు చాలా రకాల దేవతల్ని దేవుళ్ళని కూడా ఆరాధించేవారు అనమాట. అందుకని వీళ్ళు ఒప్పుకోరు. కనుక వాళ్ళకి వీళ్ళకి గొడవలు జరగడం మొదలెట్టింది అనమాట. వీళ్ళందరూ ఎక్కడ ఉండేవారంటే సమరయ అనే పట్టణం దగ్గర, అంటే యూదయ దేశానికి పక్కనున్న ప్రాంతంలో. అంటే ఇందులో చూస్తే మనకి ఇది యూదయ దేశం కదా, ఈ పక్కన ఉన్న ఈ సమరయ ప్రాంతంలో వీళ్ళందరూ వచ్చి, చాలామంది వచ్చి ఇక్కడ యెరూషలేంలో, యూదయ ప్రాంతంలో యెరూషలేంలో దేవాలయాన్ని మేము కడతాము అన్నట్లుగా, మేము మీకు సహాయం చేస్తాం అన్నట్లుగా చెప్పుకొచ్చారు అనమాట. వాళ్ళు వద్దు అన్నారు. వద్దన్న దానికి వీళ్ళ మీద రివర్స్ అయ్యారు. వీళ్ళు ఎవరంటే అన్య జాతులు కలిసిపోయిన, మిక్స్ అయిపోయిన వాళ్ళు అనమాట. అంతేకాకుండా ఈ యూదులు లేకపోతే ఇతర దేశస్తులు, ఇతర రాష్ట్రం వాళ్ళు, అంటే 12 గోత్రాలు ఉన్నారు కదా, ఇతర దేశాలకు వెళ్ళిపోయారు. బబులోనికి, అష్షూరుకి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళు పెళ్లి చేసుకోవడం, వీళ్ళు స్త్రీల్ని వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ పురుషుల్ని వీళ్ళు చేసుకోవడం, ఇలా చేసుకోవడంలో వాళ్ళకి పిల్లలు పుట్టేశారు. పిల్లలు పుట్టడంలో వాళ్ళు కూడా ఈ ఇస్రాయేల్ జనాంగం యూదయ దేశానికి ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు కూడా వచ్చారు రిటర్ను. ఇప్పుడు వీళ్ళ తండ్రి ఎవరో తెలీదు, అంటే తండ్రి యూదుడా కాదో తెలియదు, తల్లి యూదురాలో కాదో తెలియదు. యూదుడు తండ్రి అవ్వచ్చు, లేకపోతే యూదురాలు తల్లి అవ్వచ్చు, లేకపోతే అన్యులు తల్లిదండ్రులు అవ్వచ్చు. అలాగ పుట్టిన బిడ్డలు సంకర జాతిగా వీళ్ళు ఉద్భవించారు అన్నమాట. అంటే ఏ గోత్రానికి ఏ జాతికి తెలీదు అన్నట్లుగా ఉన్నారన్నమాట. వాళ్ళందరినీ ఈ కాలంలో ఏం చేశారంటే, అప్పటి కాలంలోనే, ఎజ్రా నెహెమ్యా తర్వాత కాలంలోనే, అక్కడ జరిగిన సంఘటనలోనే, అప్పటి కాలంలోనే వీళ్ళందరినీ వేరు చేసి వీళ్ళందరూ కూడా ప్రత్యేకించి మన జాతిలో ఉండడానికి వీల్లేదు, కనుక వీళ్ళందరికీ ఒక చోటకి పంపించేద్దామని చెప్పేసి దేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక చోటకి పంపించేశారట. పంపించేసిన ప్రాంతమే సమరయ ప్రాంతం అన్నమాట. సమరయ ప్రాంతం దగ్గరికి వాళ్ళందరూ ఈ ప్రాంతం దగ్గరికి, సమరయ ప్రాంతం దగ్గరికి చేర్చబడ్డారు. ఇదండి సమరయ గురించిన క్లుప్త వివరణ. అర్థమైంది అనుకుంటాను. ఏమైనా డౌట్స్ ఉంటే కనుక పెట్టచ్చు. దీని గురించిన లెసన్ మనకి సమరయులు ఈ సమరయ లెసను దాని గురించినట్టు లెసన్ కనబడుతుందంట. దీని గురించి ఈ అష్షూరు సామ్రాజ్యాన్ని ఈ రాజు, అష్షూరు రాజు సార్గాన్ అనే ఆయన దీన్ని ఎలా చేపట్టాడు, ఎలా ఏ కాలంలో పరిపాలించాడు, ఎలా అతను పరిపాలించిన కాలంలో ఏం జరిగింది అన్న విషయాలన్నీ కూడా ఈ పాఠంలో మనం చూస్తుంటాం. తర్వాత చూడండి, ఇక్కడ చూస్తే కనుక చూడండి, ఈ దావీదు కాలంలో నిజానికి తక్కువ ఇస్రాయేల్ దేశం చిన్నగా ఉండే దేశాన్ని ఇంకా సామ్రాజ్యాన్ని విస్తరింపజేశాడు దావీదు. చాలా పెద్ద చుట్టుపక్కల బార్డర్స్ కూడా అతను ఆక్రమించుకుని పెద్ద దేశంగానే తయారు చేశాడు. తర్వాత మళ్ళీ తర్వాత కాలంలో చిన్నదైపోయింది. ఇక్కడ విడిపోయిన సామ్రాజ్యం గురించి మనకు కనబడుతుంటుంది. ఎన్నో ప్రశ్న ఇది, 18:12లో, 18వ ప్రశ్న 12లో ఇస్రాయేల్ దేశం, ఇది విడిపోయిన దేశం గురించి. ఇది ఇశ్రాయేలు దేశంగా తగ్గిపోయిన తర్వాత దేశం, తర్వాత ఇదేమో యూదా దేశంగా రెండుగా విభజించబడిన విధానం కూడా మనకి ఇక్కడ కనబడుతుంటుంది. ఈ జాగ్రత్తగా గమనిస్తూ ప్రతి ఒక్కటి పాయింట్ అవుట్ చేస్తూ రాయండి. ఈయన సార్గాన్ 2 అష్షూరు సామ్రాజ్యాన్ని పరిపాలించినటువంటి రాజు సార్గాన్ 2 అంటారు ఈయన్ని. ఇస్రాయేల్ రాజ్యం, ఇస్రాయేల్ని అలాగే చుట్టుపక్కల ప్రాంతాలన్నింటినీ కూడా అష్షూరు రాజు, సారీ, అష్షూరు రాజు ఇతను సార్గాన్ 2 ఇతని పేరు. త్రవ్వకాల్లో మట్టి బొమ్మ బయటపడితే దాన్ని తీసి భద్రపరిచిన ఫోటో అనమాట అండి అది. ఇది ఈ విషయాలన్నీ కూడా జాగ్రత్తగా ఈ లెసన్లో అంతా కూడా చూసి ప్రతి పాయింట్ జాగ్రత్తగా రాయండి. ఇవన్నీ కూడా రాస్తే సరిపోద్ది. ఓకే అండి, thank you very much. ఏమైనా డౌట్స్ ఉంటే ఇందులో పెట్టచ్చు. ఇంకొకటి ఏంటంటే యూదులకి సమరయులకి మధ్యన ద్వేషం ఎందుకు వచ్చింది అన్న ప్రశ్నలు కూడా ఇందులో ఉన్నాయి. ఇది చూడండి, 18లో 18 37, 37, 18:37. ఇందులో ద్వేషానికి గల మొదటి కారణం, వీళ్ళందరూ కూడా యెరూషలేం దేవాలయ ప్రాకారాలని కట్టాలనుకున్నారు. ఎవరు? చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు, సమరయలో ఉన్న ప్రాంతాలు, సమరయ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఎజ్రా నెహెమ్యా కాలంలో ఎంతో చూసాం కదా, ఎజ్రా 4వ అధ్యాయంలోను అలాగే నెహెమ్యా 4వ అధ్యాయంలోను మనం చూడొచ్చు బైబిల్ గ్రంథంలో. వీళ్ళు అక్కడికి వచ్చి అడిగినప్పుడు ఇశ్రాయేలీలందరూ కూడా, యూదులందరూ కూడా ఒప్పుకోరు, దేవాలయాన్ని మేమే కట్టుకుంటామని చెప్పేసి అంటారు. దాని కారణంగా మమ్మల్ని ఇందులో చేరనివ్వకుండా ఉన్నారని చెప్పేసి అక్కడి నుంచి వీళ్ళ మీద ద్వేషం పెట్టుకోవడం మొదలెట్టారన్నమాట. అది మొదటి కారణం. రెండో కారణంగా చూస్తే వీళ్ళు సంకరజాతి అయిపోయిన కారణంగా వీళ్ళందరినీ వేరు పెట్టేశారు కదా. ఇలా సంకరజాతి అయిన కారణంగా వీళ్ళందరినీ వేరు పెట్టేశారు కనుక వీళ్ళు వేరుగా ఉండడం మొదలెట్టారు. అదే సమయంలో యెరూషలేం దేవాలయం వీళ్ళు యూదయ దేశంలో కట్టుకున్నారు కదా, మేము సమరయ దేశంలో, సమరయ ప్రాంతంలో మేము కూడా ఒక దేవాలయం కట్టుకుంటామని చెప్పేసి వాళ్ళు కట్టుకున్నారు. తర్వాత కాకపోతే అన్య దేవతలు అర్పించే వాటిగా అది చేసుకున్నారు. దాన్ని ఇస్రాయేలీలు తర్వాత కాలంలో పడగొట్టేశారు, ఆ దేవాలయాన్ని పడగొట్టేశారు. అంటే సమరయలో ఉన్న గుడిని ఇస్రాయేలీలు అంటే యూదులు పడగొట్టేయడంతో దాని మీద కూడా కక్ష పెట్టేసుకున్నారు అంట. ఒకటో కారణం ఏంటంటే, ఒకటి వీళ్ళందరినీ కూడా దేవాలయం కట్టొద్దన్న కారణం ఒకటి. తర్వాత ఏమో అంటే మనకి ఎక్కువ అలా కనబడుతుంటుంది బైబిల్ గ్రంథంలో, దేవాలయాన్ని కట్టడానికి నిరాకరించిన కారణం, యూదులందరూ మేమే కట్టుకుంటామన్న కారణం ఒకటి. రెండవదిగానేమో దేవాలయాన్ని కట్టిన దేవాలయం ఏమో పడగొట్టేశారన్న కారణం ఒకటి. ఈ రెండు ద్వేషంగా పెట్టేసుకుంటారు అన్నమాట. అందుకని వాళ్ళకి వీళ్ళకి పడేది కాదు. యూదులకి కారణం ఏంటంటే వీళ్ళందరూ అన్యజాతి వాళ్ళు, అన్యులు, సంకరజాతి వాళ్ళు, ఎవరికి పుట్టారో అంటే మన యూదులు ఏ గోత్రానికి పుట్టినో తెలియని వాళ్ళు, వీళ్ళు మా జాతిలో ఎందుకు చేర్చుకుంటా ఉన్నామో వీళ్ళకి వీళ్ళు విరోధాలు అలాగలాగ ఎక్కువ అవడం కారణం చేత యేసుక్రీస్తు ప్రభు వారిని వాళ్ళు వస్తా అన్నా సరే, రక్షకుడు రక్షించే దేవుడు మీ ప్రాంతంలోకి వస్తున్నాడు అన్నా సరే వాళ్ళు స్వీకరించని పరిస్థితి. అందుకనే సమరయ స్త్రీ సందర్భంలో కూడా అక్కడ చెప్పబడిన మాటల్లో కూడా మనం చూస్తాం, యూదుడే నీవు మమ్మల్ని ఎందుకు నీళ్ళు అడుగుతున్నావు అని చెప్తుంది కదా ఆమె. అంటే నీళ్ళు కూడా తాగరు వాళ్ళు, వాళ్ళ వస్త్రధారణ వేరే ఉండేది, వాళ్ళు కూడా వెంటనే చూసినట్టు తెలిసిపోతారు అన్నమాట యూదులు. ఈ కారణాలను బట్టి యూదులకి లేదా సమరయులకి చాలా ద్వేషభావాలు అనేవి ఉండేవి. అందుకనే చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా పరస్పరం ఎక్కడ కూడా కలుసుకునేవారు కాదు. ఈ కారణాల చేత ఇద్దరికి పడాపోవడం చేత ఈ సమరయులు ఏం చేశారంటే ఇస్రాయేల్ దేశాన్ని పరిపాలిస్తున్న రోమీయులకి స్నేహితులుగా మారిపోయారు. ఎందుకంటే వీళ్ళకి వాళ్ళకి పడదు కాబట్టి వాళ్ళు ద్వేషించే వాళ్ళు మాకు స్నేహితులు అన్నట్లు వాళ్ళతో స్నేహం చేయడం మొదలెట్టారు. అంటే సమరయులు రోమీయులతో స్నేహం చేయడం మొదలెట్టడంతో వాళ్ళకి గవర్నమెంట్ పోస్టుల్లో మంచి పోస్టులు లేకపోతే సుంకాలు వసూలు చేసేవి గవర్నమెంట్ పోస్టులు అన్నీ కూడా సమరయులకి రోమీయులు ఇచ్చారనమాట. అందుకనే బిల్లు కలెక్టర్లు, పన్నులు వసూలు చేసే వాళ్ళందరూ కూడా ఈ సమరయ ప్రాంతంలోంచి ఉండేవారు అనమాట. వీళ్ళు ఏం చేశారంటే యూదులందరి చేత కూడా మేము గొప్ప అనిపించుకోవాలన్నా అక్కడ మేము గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ అన్నట్లు వాళ్ళు తిరుగుతూ యూదుల దగ్గర డబ్బులు పన్ను వసూలు చేసి రోమీయులకి కట్టేవారు. దానికి కూడా ఒక ద్వేషం కింద యూదులకి ఏర్పడిపోయింది. అంటే సమరయులకి వీళ్ళకి మధ్యన ఈ కారణాలు ఇవన్నీ కూడా మనం ఇందులో చూడొచ్చు. ఇదండి ఈ లెసన్లో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు చూడండి. ఈ లెసన్స్ అంతా కూడా మనం పూర్తి చేయండి. ఇందులో ముఖ్యంగా పెరియా ప్రాంతంలో చేసిన పరిచర్య గురించి మత్తయిలో రాసుకొచ్చాడు ఈయన, మత్తయి గారు రాసుకొచ్చాడు. ఇంకా కొద్దిగా ఎక్కువగా పెరియా ప్రాంతంలో చేసిన పరిచర్య గురించి లూకా గారు మత్తయి కంటే కూడా ఇంకా ఎక్కువగా రాసుకొచ్చారంట. ఆ విషయాలు కూడా తర్వాత పాఠంలో మనం చూడొచ్చు. Thank you very much. చక్కని రీతిగా ఈ పాఠం అంతా కూడా పూర్తి చేసి ఇది అయిపోయిన వెంటనే వెనకాల ఎగ్జామ్ కూడా మీరు పూర్తి చేయండి. ద్వేషానికి గల కారణాలు ఇవన్నీ కూడా పూర్తి చేసి వెనకాల ఇవి చేసే వాటిలో కూడా ఉంటాయి. ఇందులో ఒకటి మీకు చెప్తాను. 17వ 18, 17 అష్షూరీయులు చూడండి, క్లుప్తంగా రాయబడి ఉంది అక్కడ అంతా కూడా. 17వ పాఠంలో 17, 17, 18వ పాఠంలో 17 అష్షూరీయులు ఉత్తరం నుండి ఎదిరించారు, ఉత్తరం నుంచి వచ్చారు. యెషయా నివసిస్తున్న దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యంలోని యెరూషలేం వరకు వాళ్ళు రాలేకపోయారు. వారు ఉత్తర రాజ్యానికి జయించారు. క్రీస్తు పూర్వం 700 సంవత్సరంలో సమరయ అనే రాజ్యాన్ని దాన్ని నాశనం చేసిన తర్వాత ఇస్రాయేల్ రాజ్య ప్రజల్ని తన సామ్రాజ్యమైన అష్షూరుకు చెరపట్టుకుని వెళ్ళిపోయారు అన్న విషయాలు ఇవన్నీ కూడా మనకి క్లుప్తంగా ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా జాగ్రత్తగా రాసుకోండి. Thank you very much. అయిన వెంటనే ఎగ్జామ్ మాత్రం వెంటనే రాసేయండి. ఓకే అండి.